చూసే ప్రాపర్టీ 50 acres అండి. 26 lakhs per acre చెప్పడం అని జరుగుతుంది. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా మంగల్గి విలేజ్ అండి. మనకెళ్ళి దగ్గరలో ఈ ప్రాపర్టీ వస్తుంది. కర్ణాటక స్టేట్ అండి, బీదర్ డిస్టిక్ అండి. ఓకే, ఇంకా జహీరాబాద్ నుంచి చూసుకుంటే 40 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 140 కిలోమీటర్స్ అండి. హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ప్రాపర్టీ ఉంటుంది. ఇంకా డాంబర్ రోడ్ ఫేసింగ్ చూసుకున్నా కూడా 1000 ఫీట్స్ వరకు డాంబర్ రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి వచ్చి విజిటింగ్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపించడం అని జరుగుతుంది. ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడం అని జరుగుతుందండి. అలాగే కిందున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల ఏంటంటే మేము అప్లోడ్ చేసిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ అంతవరకు చేరుతూ ఉంటాయండి. ఓకే, ఇదైతే క్లియర్ ప్రాపర్టీ అండి. చాలా మంచి బిట్ అండి. ఓకే.